సామర్లకోట మండలంలో ప్రశాంతవంతంగా ముగిసిన పాఠశాల యాజమాన్యం కమిటీ S M C ఎన్నికలు. సామర్లకోట మండలంలో గల అన్ని ప్రభుత్వ ప్రాథమిక, ప్రాథమిక ఉన్నత మరియు ఉన్నత పాఠశాలలో మొత్తం డెబ్బై ఐదు పాఠశాలకు గాను ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం నాడు సాయంత్రానికి ప్రతి పాఠశాలలోనూ నూతన చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియ ముగిసినట్లు మండల విద్యాశాఖ అధికారులు గురువారం సాయంత్రం ఆరు గంటలకు ఒక ప్రకటనలో మీడియాకు తెలిపారు. సామర్లకోట మండల విద్యాశాఖ అధికారి వన్ why Sivaramakrishnaiah మరియు విద్యాశాఖ అధికారి టూ పి పుల్లయ్యలు ఇచ్చిన సమాచారం ప్రకారం సామర్లకోట మండలంలో డెబ్బై ఐదు పాఠశాలల్లో మూడు పాఠశాలలు ఏకగ్రీవంగా ఎన్నిక కాగా మిగిలిన డెబ్బై రెండు పాఠశాలల్లో ఓటింగ్ ప్రక్రియతో ఎన్నిక జరిగినట్లు విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఈ యొక్క ఎన్నికలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం ప్రక్రియ అంతా ప్రశాంతమైన వాతావరణంలో ముగిసినట్లు విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఈ ఎన్నిక ప్రక్రియకు ప్రత్యేకంగా సహకరించినటువంటి, విజయవంతం చేసిన అన్ని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు సిబ్బంది, పరోక్షంగా సహకరించిన మండల పరిషత్తు అభివృద్ధి అధికారి వారి సిబ్బందికి, తహసీల్దార్ మరియు వారి సిబ్బందికి, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మరియు వారి సిబ్బందికి విద్యాశాఖ అధికారులు కృతజ్ఞతలను తెలియజేశారు.
యాక్చువల్గా ఉన్నవి ఐదు క్లాసులు, ఆరో తరగతి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఈ ఐదు క్లాసుల నుంచి క్లాస్కి ముగ్గురు చొప్పున పేరెంట్స్ ఎన్నిక కాబడతారు. వాళ్ళని ఈ ఎన్నిక కాబడిన వాళ్ళకు ఒక పద్ధతి అంటూ ఉంది. ఏంటి? ఎస్సీ ఎస్టీ వర్గం నుంచి, అలాగే బీసీల నుండి ఒకళ్ళు, అలాగే జనరల్గా ఓసీ నుంచి ఒకళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ ఎన్నిక కాబడిన వాళ్ళు ప్రతి క్లాస్ నుంచి కనీసం ఇద్దరు ఆడవాళ్ళు అయి ఉండాలి. ఇక్కడ ఆడవాళ్ళు ఇద్దరు ఉన్నారు ఆల్రెడీ, ఇద్దరు ఆల్రెడీ ఎన్నిక కాబట్టి మూడో వాళ్ళు కూడా ఆడవాళ్ళు అయ్యారు. చాలా సంతోషం. అంటే పిల్లల కష్టాలు మీకు బాగా తెలుసు. మీరు ఏదైనా ఒక సమస్య ఉంటే మీరు ఇక్కడ చెప్తారని, దాని సమస్యకి పరిష్కారం అనేది చూస్తారని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతా ఉన్నాం. ఈ ఎన్నికలో గెలుపొందిన వాళ్ళందరూ కూడా క్లాస్కి ముగ్గురు చొప్పున ఐదు క్లాసుల నుంచి ఐదు మంది పదిహేను మంది ఎన్నిక కాబడతారు. ఈ పదిహేను మందిని కలిపి ఒక రూమ్లో సమావేశం పరిచి వాళ్ళ నుండి ఒక S M C chairman, S M C vice chairman అని ఇద్దరిని ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఎన్నుకోబడిన వాళ్ళు పాఠశాల అభివృద్ధికి, విద్యార్థుల యొక్క ఎక్కువ అడ్మిషన్ చేయడానికి, అలాగే పిల్లల యొక్క భోజన వసతి ఎలా ఉందో తెలుసుకోవడానికి, వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేయడానికి, ఓవరాల్గా స్కూల్ డెవలప్మెంట్కి వాళ్ళు భాగస్వాములు అవ్వాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశంతో ఎన్నికల్ని జరుపుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ ఎనిమిదో తారీఖు ఆగస్టు మన మండలంలో ఉండే అన్ని పాఠశాలల్లోనూ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా జరుగుతుంది. మీరందరూ వచ్చి విజయవంతం చేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.
మరి ఎస్ఎంసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరము మరియు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల యొక్క ఈ రెండు సంవత్సరాలకి ఎస్ఎంసి కమిటీ తరఫున మీరు అందరూ కూడా ఎన్నుకోబడినందుకు చాలా అభినందిస్తూ మిమ్మల్ని అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. అలాగే నేను చైర్మన్ గారు గారి
చైర్మన్ గారు, సీన్ గారు, సీన్ గారు, సీన్ గారు,
గారే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
నేను ఉన్నాను చాలా పని.
తలాటం సీను సీను గారు కదా, అలాగే వైస్ చైర్మన్ గారి పేరు రండి అమ్మ, ఇలా వచ్చాయి.
నా ఎలా వచ్చింది మేడం? ఎలా రండి, ఎలా వచ్చి
మన అది మీరు రాసుకోవచ్చు. కోఆపరేటివ్ మెంబర్స్ మన వాళ్ళు మీకు కోచింగ్ ఎక్కువ
అయితే వాళ్ళు ఉండగా రాసేసుకుంటే గొడవ లేదేమో.
రాసేసుకుంటారు. ఓకే, అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ మరి కమిటీ తరపున మీరంతా కూడా వచ్చి ఉన్నందుకు పాఠశాల తరపున మండలం తరపున మీ అభినందనలు తెలియజేస్తూ చాలా చక్కగా పాఠశాలను అభివృద్ధి చేయాలి. మీ యొక్క బాధ్యతలు ఏంటో ఒకసారి ప్రతిజ్ఞ చేస్తున్నప్పుడు మనకు తెలుస్తుంది. పాఠశాలలో పాఠశాలకి కుర్రోడు రోజు తరచుగా వస్తున్నాడా లేదా, ఎవరైనా అబ్బాయి మానేస్తే వాడిని రెగ్యులర్గా తీసుకురావాల్సిన బాధ్యత కూడా మన కమిటీ మీద ఉంది. అలాగే మన హ్యాబిటేషన్లో ఎక్కడైనా పిల్లలు ఉండి పాఠశాలకు వెళ్లకుండా తిరుగుతున్న వాళ్ళని స్కూల్లో జాయిన్ చేయవలసిన ఆవశ్యకత కూడా మన అందరి మీద ఉంది. మన అందరి మీద అంటే మండల లెవెల్లో మేము, హెచ్ఎం గారు, కమిటీ తరఫున మీరంతా కూడా కలిసి పాఠశాలలో వాళ్ళని జాయిన్ చేయవలసి ఉంటుంది. అలాగే ప్రభుత్వం వారు పెట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు నిర్దేశించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా పాఠశాల తరఫున నిర్వర్తించవలసినటువంటి ఆవశ్యకత కూడా ఉంటుంది. ఏ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్దేశించినప్పటికీ కూడా మనం పకడ్బందీగా చేయ చేయవలసిన ఆవశ్యకత ఒకటి ఉంటుంది. అట్లాగే మరి కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు మీ యొక్క సహాయ సహకారాలతో పాఠశాలని అభివృద్ధి పరచడంలో ముందుండాలి. మనం కమిటీ వచ్చిందంటే పలానా కమిటీ బాగా చేసింది, పాఠశాల అభివృద్ధి చేసింది, పలానా కమిటీ, పలానా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, పలానా మెంబర్స్ అంతా కూడా పాఠశాలలో ఉన్న టైంలో పాఠశాల తరపున చాలా సానుకూలంగా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నత స్థాయికి పాఠశాలని తీసుకెళ్ళినందుకు కృషి చేశారని మీ వాళ్ళందరూ చెప్పుకోవాలి. మరలా ఉంటే మీలాంటి సభ్యులు ఉండాలి అన్నటువంటి స్థాయిలో మీరు పనిచేస్తారని ఆశిస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి
అనబడు పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులది సభ్యులుగా సభ్యునిగా పెట్టుకోవాలండి. పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంపొందించడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాపౌట్లను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి సాయి శక్తుల కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఓకే అండి, ఆల్ the best. మరొకసారి అభినందనలు. మరి ప్రతిజ్ఞ ప్రకారం పాఠశాలలో అన్ని రకాల అభివృద్ధుల్ని చేయడానికి మీరు కృషి చేయాలని మా మీ ఊరికి, అలాగే మీ పాఠశాలకి, మీ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ, మరి ఇంకా ఈ ఎలక్షన్ చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో జరిగినదని మరి విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ పాఠశాలను అభివృద్ధి కృషి చేస్తారని ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు వారి నారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you sir, thank you one and all.